మనము ఇక్కడ మూడు పార్టీలతో పొత్తు పెట్టుకునే తర్వాత అందరూ కూడా వాళ్ళ అంటే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ మామూలుగా మా వాళ్ళకి సంబంధించిన మీడియా కానీ ఒక దుష్ప్రచారం చేస్తూ ఉంది. ఏమని, బీజేపీతో పొత్తుంటే తర్వాత ఇక్కడ ముస్లిమ్స్లు, తర్వాత మైనారిటీస్ కానీ క్రిస్టియన్స్ ఓట్లు దూరం అవుతాయని అని ఒక ఒక రకమైన అపోహ, ఒక రకమైన దుష్ప్రచారం చేసి దాంతో లబ్ధి పొందాలని చూస్తున్నారు. ఒక్కసారి ఆ రకంగా మాట్లాడే వాళ్ళు తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీ పులివెందుల కాన్స్టిట్యున్సీలో వేంపల్లె మండలంలో పాములూరుకు వచ్చి చూడండి. ఈరోజు దాదాపు ఒక పదహైదు కుటుంబాలు ముస్లిం సోదరులంతా కూడా అంతా కూడా ఈరోజు మహబూబ్ బాషా గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో జరిగింది. అంటే ఎక్కడ బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని ఏమైనా ముస్లిమ్స్ ఏమైనా దూరమైనారా? ఈ దుష్ప్రచారాలన్నీ కూడా మేము సమర్థవంతంగా కూడా తిప్పికొడతాం. ఈరోజు మార్నింగ్ వచ్చి చక్రాయపేట మండలంలో ప్రచారం తిరిగా, ఈరోజు ఇక్కడ ఐవారపల్లె ఇక్కడికి వచ్చా. అక్కడ రెండు ఊర్లలో అయితే నేను ఒకరిని ఇద్దరు ముగ్గురు లేడీస్ను, అమ్మ ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటు ఏంటంటే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇంకా ఇంత ఇంత జరిగినా కూడా ఐదేళ్ళు ఇంత అనుభవం చూసినా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తామని ఎట్లా అనుకున్నారన్నా, మా పని మేము తప్పకుండా చేస్తాం, ఇంకా ఇప్పటికీ కూడా మా కళ్ళు తెరుచుకోకుంటే ఎట్లా అన్నారు. ఏమ్మా మీకు అంత ద్రోహం ఏం జరిగిందంటే, ఇంకేంది ద్రోహంనా, డబ్బులు లేవని సెక్రటేరియట్ అమ్ముకున్నాడు. తర్వాత ఈరోజు పాస్బుక్ల మీద అంతా మా పా మా ఆస్తులు, మా తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తుల మీద పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకున్నాడు. రేపొద్దున ఇంకేదన్నా తక్కువ వచ్చి ఏదైనా వచ్చినా కూడా అప్పుల కింద ఈ ఈ పాస్బుక్లన్నీ కూడా తాకట్టు పెట్టి ఆయన అప్పు తెచ్చుకునే పరిస్థితి ఉందని ఒక సాధారణ మహిళలు చెప్తారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉందో చూడండి. ఒక్కసారి ఈ పాములూరు గ్రామం నుంచి కూడా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ మోటార్లకు మీటర్లు బిగించే ప్లాన్లో మొత్తం అన్నీ కూడా మీటర్లు తీసుకొచ్చి ఎక్కడెక్కడ సబ్ స్టేషన్లలో కూడా అన్నీ పెట్టడం జరిగింది. ఇప్పుడు పెడితే రైతుల్లో వ్యతిరేకత వస్తుందని భయపడి అవన్నీ పెట్టకుండా ఉన్నాడు. దానికి సంబంధించిన మోటార్లకు మోటార్లకు మీటర్లు అన్ని సంబంధించిన ఫోటోలు కూడా ఉన్నాయి. అంటే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేది ఉండదు, పొరపాటున తన అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మళ్ళీ మోటార్లకు మీటర్లు బిగించి రైతుల రైతుల మెడలకు ఉరితాలు బిగియాలని చూస్తున్నాడు. అలాగే మనకు కావాల్సినంత నీళ్లు ఉన్నా కూడా వేంపల్లి టైలాండ్ కూడా నీళ్ళు లే, ఒక్క కొత్త ఇండస్ట్రీ రాలే. ఇట్లా అనేకమైనటువంటి కారణాలు. దానికి తోడు ఈరోజు షర్మిలమ్మ కానీ సునీతమ్మ కానీ ఆ రోజు జరిగిన మర్డర్ గురించి తప్పకుండా దీంట్లో జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కాపాడుతారంటారు. ఇవన్నీ వచ్చేసి చూసి ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదని మొత్తం పులివెందుల ప్రజలంతా అనుకున్నారు. తప్పకుండా ఈసారి పులివెందుల ఈసారి పులివెందుల తాలూకాలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తామనే దానికి ఇక్కడ మీ ముందున్న సాక్ష్యాలే నిదర్శనం.